హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఏమైందంటే, ఇవాళ కాదు నిన్న ఏమైందంటే మా ఆయన గారు సినిమాకి తీసుకెళ్ళారండి, పుష్ప 2. బాగుంది అంటే కొంచెం బాగుంది, కొంచెం బాగాలేదు.
కెమెరా ఆ పక్కన ఉంది కెమెరా.
Welcome. అమ్మా, అటు చూడలేకపోతుంది, ఇటే ఇటే చూడగలుగుతున్నాను.
అటు చూడడం అంటే నువ్వు ఫోన్ తిప్పితే
ఓ
కెమెరా ఇటు వస్తుంది.
కెమెరా కూడా పట్టుకోండి రాదు నాకు. ఎందుకు బావా, నాకు యూట్యూబ్ వద్దు బావా, తీసే బావా అని చెప్తుంటే అసలు తీయట్లేదండి. మీరన్నా చెప్పండి, అసలు నేను వీడియోస్ చేయలేకపోతున్నాను, పాటలు పాడినట్టు అస్సలు నటించలేకపోతున్నాను. పైగా చేసి ఏదోలా పాట చేసి ఏదో కవర్ చేస్తే మా ఆయన వచ్చి అసలు నువ్వు పాట పాడినట్టు ఉండట్లేదు, వద్దు, లిప్సింగ్ ఏం కుదరట్లేదని ఎక్కిరింటున్నాడండి పైగా. అందుకే నేను పోనీ యూట్యూబ్ తీసేవా అంటుంటే తీయట్లేదు. మీరన్నా చెప్పండి బావా. చెప్తున్నారు చూడు, తీసేయమంటున్నారు కదండి. చెప్తా
ఏదిలే
చూడండి, ఛానల్ తీయమంటే తీయట్లే, చెప్పండి.
తగ్గేదిలే.
కానీ బన్నీ గారు మాత్రం అమ్మవారిలాగా చాలా బాగున్నారు. అక్కడొక్కటే నచ్చింది బాగా నాకు. ఓకేనండి, కొత్తగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.
like చేయడం మాత్రం మర్చిపోకండి.